రామాపురం అనే గ్రామంలో ముగ్గురు తోటికోడళ్ళు నివసిస్తూ ఉండేవారు. ఆ ముగ్గురు తోటికోడళ్లకు ఒకే ఒక బావి ఉండేది. ఎప్పుడు చూసినా ఆ ముగ్గురు తోటికోడళ్ళు ఆ బావిలో నీళ్లు మావంటే మావే అని చెప్పి ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవాళ్ళు. పెద్ద అబ్బాయి, చిన్నబ్బాయి, మధ్య అబ్బాయి ముగ్గురు కూడా ఎవరి పెళ్ళానికి వాళ్ళు సపోర్ట్ చేసుకుంటూ ఉంటారే తప్ప ఈ బావి మన అందరిది, మనందరం కలిసి వాడుకోవాలి అన్న ఆలోచన మాత్రం ముగ్గురిలో ఏ ఒక్కరూ చేయరు. దానివల్ల వాళ్ళ అందరి మధ్యలో ఆ బావిలో ఉన్న నీళ్ల కోసం ఎప్పుడూ గొడవలు వస్తూ ఉంటాయి. ఎందుకు అనంటే ఆ ఊరిలో మంచినీళ్ళ సమస్య ఉండేది. దానివల్ల వీళ్ళ ఇంట్లో మాత్రమే చాలా తక్కువ మంది ఇళ్లల్లో బావి ఉండేది. ఈ బావిలో నీళ్ల కోసం ఎప్పుడు చూసినా ఆ తోటికోడళ్ళు అందరూ గొడవ పడుతూ ఉండేవాళ్ళు. అక్కడ ఒకరోజు చిన్న కోడలు కూతురు ఇంకా మధ్య కోడలు కూతురు ఇద్దరూ కలిసి ఆడుకుంటూ ఉంటారు. ఆ బావి ముందు నిలబడి ఆ బావిలో ఉన్న నీళ్లను కిందికి పోస్తూ పైకి పోస్తూ పారవేస్తూ ఆడుకుంటూ ఉంటారు. అలా ఆడుకుంటూ ఉండడం వల్ల ఆ బావిలో ఉన్న నీళ్లు కొద్ది కొద్దిగా తరిగిపోతూ ఉంటాయి. దానివల్ల ఇంట్లో నుండి చూస్తున్న పెద్ద కోడలు ఏమోలే పిల్లలు ఆడుకుంటున్నారని కాసేపు ఉంటుంది. కానీ కొంచెం సేపటికి ఆగలేక కోపంతో గొడవ పడాలని చెప్పేసి వస్తుంది. పెద్ద కోడలు వచ్చి ఇద్దరు పిల్లల మీద గట్టి గట్టిగా అరుస్తుంది. ఏ పిల్లలు, మీకు చెప్తే అర్థం కాదా? ఈ బావిలో ఉన్న నీళ్లు మీరు ఆడుకోవడం వల్లనే అన్ని కింద పోయేలా ఉన్నాయని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తుంది. ఆ మాటలన్నీ తన మరిది గారు వింటారు. వినేసి వచ్చి, ఇదిగో వదిన గారు, ఎందుకు మా పిల్లల్ని అరుస్తున్నారు అని మొదలు పెడతాడు. మీరు ఇలా అరవడం ఏం బాలేదు, పిల్లలన్నాక ఆడుకుంటారు, ఏవో కొన్ని నీళ్లు కింద పోతాయి, దానికోసమని ఇంత గట్టిగా అరవాలా అని చెప్పేసి వాళ్ళ మరిదిగారు పెద్ద కోడల్ని అంటూ ఉంటారు. ఇంతలో మరిదిగారి భార్య కూడా అక్కడికి నడుచుకుంటూ వస్తుంది. అబ్బబ్బా, ఒక్కరోజు కూడా ప్రశాంతంగా ఉండరు, ఎప్పుడు చూడు గొడవలు పడుతూనే ఉంటారు అని చెప్పి అనుకుంటూ అక్కడికి వస్తుంది. అక్కడికి వచ్చిన తను పెద్ద కోడలతో ఇలా అంటుంది, చూడండక్క, మీరు ఎందుకు ఇలా అంటున్నారు? పిల్లలన్నాక ఆడుకుంటారు, ఆడుకున్నంత మాత్రాన కొన్ని నీళ్లు పారిపోతాయి, దానికోసమని చెప్పి ఇంతలా గొడవాడాలా? మీరు కొంచెం ఇలా గొడవ ఆడడం మానేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి తను వాళ్ళ అక్కకి హెచ్చరిస్తూ ఉంటుంది. అలా వాళ్ళందరూ గొడవ పడుతూ ఉండగా ఇంతలో చిన్న కోడలికి కూడా ఈ మాటలన్నీ వినిపిస్తాయి. తను కూడా కోపంగా ఉసూరుమంటూ అక్కడికి నడుచుకుంటూ వస్తుంది. వచ్చి తాను కూడా ఇలా అంటుంది, ఏదో చిన్నపిల్లలిద్దరూ కొంచెం సేపు ఆడుకున్నారే అనుకోండి, దానికి ఇంతలా గొడవ చేయాలా? అసలు ఉదయాన్నించి చూస్తున్నాను, దేనికో దానికి గొడవ ఉంటూనే ఉంటుంది, ఈ నీళ్ళ కోసం అయితే ప్రతిరోజు గొడవ ఉంటుంది అని చెప్పి అందరూ గొడవ పడుతూ ఉంటే ఇంతలో పెద్ద కోడలు భర్త కూడా అక్కడికి వచ్చి ఇలా మాట్లాడతాడు.
ఏ ఎందుకు ఇలా గొడవ పడుతున్నారు? చూడండిరా, మనము కలిసిమెలిసి ఉండాలి, అన్నదమ్ములము. అలాంటిది నీళ్ళ కోసం గొడవ పడ్డమేమిట్రా? ఈ గొడవలు ఇవన్నీ ఏమైనా బాగున్నాయా అని అనేసి తన తర్వాత తన భార్యని కూడా ఇలా అంటాడు. చూడు సీత, పిల్లలన్నాక అల్లరి చేస్తారు, దానివల్ల కొన్ని నీళ్ళు ఏవో కింద పోయాయి కదా అని చెప్పేసి ఇలా ఇంతలా రాద్ధాంతం చేయాలా అని చెప్పి అందరికీ సర్ది చెప్పడానికి చూస్తాడు పెద్దవాడు. పెద్దవాడు చాలా నెమ్మదస్తుడు, ఇంకా అందరూ కలిసిమెలిసి ఉండాలి అని కోరుకునే వ్యక్తి. ఇంతలో వాళ్ళ చిన్న తమ్ముడు కూడా అక్కడికి వస్తాడు గొడవ జరగడం చూసిన తర్వాత. ఏమిటన్నయ్యా, అందరూ రోజు ఈ నీళ్ళ కోసం గొడవ పడుతూనే ఉంటారా? మీరు ఒక్కరోజు కూడా సంతోషంగా ఉండలేరా? ఇలా ప్రతిరోజు గొడవలు పడ్డం కన్నా మనం అందరం దూరం దూరంగా ఉండడం మేలు. ఈ బావి నీళ్ళ కోసమే కదా మన గొడవ అని చెప్పేసి తాను తనతో చెప్తాడు. ఆ మాటలు విన్న తను, ఆ పని చేద్దాం, ఈ గొడవలు ఇవన్నీ అన్నా కనీసం మనకు తప్పుతాయి అని అనుకుంటారు. అలా ఇది మరీ బాగుంది, ఈ గొడవలన్నీ ఎప్పుడు ఆగుతాయో, మనందరం కలిసి ఎప్పుడు ప్రశాంతంగా ఉంటామో అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు. ఇంతలో ఇద్దరు పిల్లలు కలిసి ఆడుకుంటూ ఉంటారు ఒకరోజు. పిల్లలు కూడా ఆడుకోవడం మానేసి, మీ అమ్మ నిన్న మా అమ్మను తిట్టింది అని చెప్పేసి చిన్న పాప మొదలెడుతుంది. అప్పుడు బుజ్జి పాప కూడా, మీ అమ్మ కూడా మా అమ్మని తిట్టింది, నువ్వు చాలా చెడ్డదానివి, నీతో ఆడొద్దు అని చెప్పింది అని చెప్పి ఒకరినొకరు ఆ పిల్లలు తిట్టుకోవడం మొదలు పెడతారు. ఆ పెద్దవాళ్ళ గొడవలు ఎంతలా ముదిరిపోయాయి అని అంటే చివరికి పిల్లలు కూడా మీ అమ్మ గొడవ పడుతుంది, మా అమ్మ గొడవ పడుతుంది అని చెప్పేసి ఎదురెదురు కూర్చొని గొడవలు పడడం మొదలు పెట్టింటారు. దానివల్ల పిల్లలకి మనశ్శాంతి లేక వాళ్ళకి మనశ్శాంతి లేక ఉంటుంది. అయినా కానీ ఆ ఇద్దరు పిల్లలు, నిన్న బావిలో నీళ్లు నువ్వే కింద పోసావు, కానీ మీ అమ్మ వచ్చి మా అమ్మని తిట్టింది, అంతా తప్పు నీదే, లేదు లేదు ముందు నువ్వు నీళ్లు పోయడం మొదలు పెట్టావని చెప్పేసి ఇద్దరు చిన్న పిల్లలు చాలాసేపు తగాదా ఆడుకుంటారు. ఇలా వీళ్ళ గొడవల వల్ల ఆ బావిల గొడవ గురించి ఇంకా మిగతా విశేషాల గురించి అక్కడ ఉన్న ఊరి జనానికి అందరికీ తెలియడం మొదలు పెడుతుంది. అక్కడ ఉన్న ప్రజలు కూడా ఒక్కొక్కరు ఇలా గుసగుసలాడుకుంటూ ఉంటారు, వాళ్ళ ఇంట్లో బావి నీళ్ళ వల్ల గొడవలు అవుతున్నాయి ఎప్పుడు చూసినా అని. అలా వాళ్ళ ఇంట్లో జరిగే గొడవలు ఈ నోటా ఆ నోటా పడి ఊరంతా వాళ్ళ ఇంట్లో జరిగే గొడవల గురించే మాట్లాడుతూ ఉంటారు. ఈ విషయం వాళ్ళందరూ గ్రహించి వాళ్ళందరికీ అర్థమవుతుంది ఒకరోజు. అలా ఊర్లో అందరికీ వాళ్ళ గొడవలు తెలిసి ఇలా జరుగుతుంది అని చెప్పేసి అందరూ ఆ బావి దగ్గర నిలబడి ఇలా మాట్లాడుకోవడం మొదలు పెడతారు. చూడండి, ఈ రోజు నుండి మనం ఈ బావి కోసం కానీ ఈ బావిలో నీళ్ళ కోసం కానీ అస్సలు గొడవ పడద్దు. ఎందుకని అని అంటే మన ఐకమత్యం అవన్నీ పోతున్నాయి, మనందరం అన్నదమ్ములం. ఇంకా మన పిల్లలు కూడా మన గొడవలు చూసి వాళ్ళు కూడా అలాగే తయారవుతున్నారు. మనము రాబోయే జనరేషన్ని కూడా ఇలా గొడవలు పడి చెడగొడుతున్నాము. కాబట్టి ఇప్పటి నుంచి మన ఇంట్లో ఏ ఒక్కరూ నీళ్ళ కోసం గొడవ పడకూడదు. ఒకరోజు నువ్వు నీళ్లు పట్టుకుంటే ఇంకో రోజు నేను నీళ్లు తీసుకోవాలి, అంతే తప్ప ఈ నీళ్లు నువ్వు పారపోసావు, నేను పారపోసానన్న గొడవలు ఎప్పటికీ రాకూడదు అని చెప్పి పెద్దవాడు అందరికీ చెప్తాడు. తను చెప్పిన మాటల్ని అందరూ వింటారు. అలా అప్పటి నుంచి ఆ రోజు వాళ్ళ మధ్య నీటి గొడవ అనేది ఉండదు. రామాపురం.